ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఐదు వితంతు పెన్షన్లు అయితే కొత్తగా అయితే అప్లై చేయడం అయితే జరిగిందండి. కొత్త పెన్షన్లు అయితే రావడం జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు అంటే NEW PENSIONS ఏపీలో దరఖాస్తు చేయాలనుకునే వారందరికీ కూడా శుభవార్త. ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఐదు కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తూ ఉత్తర్వులను అయితే గవర్నమెంట్ విడుదల చేయడం జరిగింది. వారికైతే ఆల్రెడీ సెప్టెంబర్ నెల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే వారి భార్య వితంతుకైతే రావడం జరుగుతుంది స్పౌస్ కేటగిరీ కింద. అదేవిధంగా ఇక్కడ భర్త కేవలం వృద్ధాప్య పెన్షన్ మాత్రమే కాదు, ఏ రకం పెన్షన్ తీసుకున్నటువంటి వారి భార్య పెన్షన్కు అర్హురాలే. దీనిని సచివాలయంలోని డబ్ల్యూఈఏ డబ్ల్యూడబ్ల్యూడిఏ అధికారుల వారి లాగిన్లో అయితే పెన్షన్ దరఖాస్తు కోసం ఆప్షన్ కూడా ఉంది. దాన్ని మనం అప్లై చేసుకుంటే వస్తుంది. ఆ పింఛన్దారులు ఎవరు ఎక్కడ అనే విధంగా అయితే మనం దరఖాస్తు చేసుకునేటప్పుడు పూర్తి వివరాలు అయితే ఇవ్వవలసి ఉంటుంది. రాష్ట్రంలో పింఛన్ తీసుకుంటున్నటువంటి పురుషుడు చనిపోతే అది ఏ కుటుంబమైనా కూడా కానీ ఆ కుటుంబం పైన ఆర్థిక భారం పడకూడదు అనేటటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులోనే నవంబర్ ఒకటో నెల నుంచే ఈ యొక్క స్కీమ్ తీసుకురావడం అయితే జరిగింది. చనిపోయిన వ్యక్తి యొక్క భార్యకు వితంతు పెన్షన్ అంటే విడో పెన్షన్ స్కీమ్ని కోటాలో ఆల్రెడీ ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి విషయం మన అందరికీ తెలిసిందే. దీనిని monthly pension amount for widow and A P అని అంటారు. ప్రజల నుండి వచ్చిన వినతుల మేరకు ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకొచ్చింది. దీనిని మరింత కొంతమందికి లబ్ధి చేకూర్చడానికి ఈ యొక్క బిల్లును అయితే పాస్ చేయడం జరిగిందండి. దీని యొక్క ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే మనము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య ఎవరైతే పింఛన్ తీసుకుంటూ పురుషులు చనిపోయినట్లయితే వారి భార్యలకు వితంతు పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేసింది. అందులో భాగంగా మొత్తంగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఐదు పింఛన్దారులు ఖరారు చేస్తూ లిస్టులను కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. వీరికి గాను పెన్షన్ పంపిణీకి ఆల్రెడీ కొన్ని ప్రభుత్వం దగ్గర ముప్పై కోట్లు ఖర్చు అవుతుందంట నెలకి. చనిపోయిన భర్త యొక్క డెత్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు, భార్య యొక్క ఆధార్ కార్డు మరియు ration card, new pension application ఫామ్ను గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో వారికి మనం ప్రొవైడ్ చేయాలి. ఆ వార్డు సచివాలయంలో ward welfare and development secretary ఉంటారు. వారందరికీ కూడా అధికారులకు మనం ఈ డాక్యుమెంట్లు అయితే అందించినట్లయితే వాళ్ళు వాళ్ళ యొక్క లాగిన్లో అయితే పూర్తి వివరాలను అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. అప్డేట్ చేసిన తర్వాత మనకి కొత్తగా పెన్షన్కి అప్లై చేయడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం విడుదల చేసిన లిస్టులో మీ పేరు ఉందో లేదో తెలుసుకునేందుకు గాను మీరు ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి మీ యొక్క జిల్లాని, మండలంలో, సచివాలయంలో కానీ పోయి మీ యొక్క పేరు ఉందో లేదో మీ లిస్టులో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే భర్త చనిపోతారో వారి యొక్క పేరు కానీ లిస్టులో లేకపోతే అప్పుడు పైన చెప్పినటువంటి డాక్యుమెంట్లతో సచివాలయంలో పైన చెప్పిన అధికారులను కాంటాక్ట్ అయినట్లయితే మీకు ఆ యొక్క సిక్స్ స్టెప్స్ ఉంటాయి. సిక్స్ స్టెప్స్లో ఎటువంటి సమస్య లేకపోతే మీ యొక్క అప్లికేషన్ అయితే పాస్ అవుతుంది. అప్లికేషన్ పాస్ అయినట్లయితే మీకు నెక్స్ట్ నెల నుంచి కూడా ఒక టూ త్రీ మంత్స్లో పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. అరవై సంవత్సరాల లోపు పింఛన్ పొందకుండా చనిపోయిన పురుషుల భార్యలకు, యాభై సంవత్సరాలు పూర్తయిన బీసీలకు, అరవై సంవత్సరాలు పూర్తయిన వృద్ధులకు, వికలాంగుల సర్టిఫికెట్లు కలిగిన దివ్యాంగులకు ఇంకా కొత్తగా దరఖాస్తు చేయడానికి ఆప్షన్ అయితే ఇంకా ఇవ్వలేదు. దానిపైన ఇంకా ఎటువంటి అధికారిక సమాచారం అయితే రాలేదు. ఒకవేళ అటువంటి అధికారిక సమాచారం వెలువడితే మాత్రం మన ఛానల్లో నేను ఇమీడియట్గా వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి బెల్ ఐకాన్ని.